తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన దర్శకుడు SS rajamouli ప్రస్తుతం తన కొత్త సినిమా varanasi షూటింగ్ లో బిజీగా ఉన్నారు. mahesh babu హీరోగా వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలైతే నెలకొన్నాయి. తాజాగా ఈ మూవీ షూటింగ్ కు సంబంధించిన ఓ ఆసక్తికరమైన అప్డేట్ ను rajamouli స్వయంగా వెల్లడించారు. ఈ అప్డేట్ హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరాన్ తో జరిగిన ప్రత్యేక సంభాషణలో బయటకు రావడం విశేషం. rajamouli మాట్లాడుతూ, మేము ఇప్పటికే ఈ సినిమా సంవత్సరం రోజుల షూటింగ్ ముగించాం. అయితే ఈ సినిమాను పూర్తి చేయడానికి ఇంకా ఏడు నుంచి ఎనిమిది నెలల సమయం పడుతుంది అని స్పష్టంగా చెప్పారు. ఈ మాటలతో mahesh babu అభిమానులు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నారు. rajamouli సినిమాలు అంటేనే టైం తీసుకుని ప్రతి సీన్ ను పర్ఫెక్ట్ గా రూపొందిస్తారు అనే విషయం మనందరికీ తెలిసిందే. అలాంటిది ఈ సినిమా ఎంత పర్ఫెక్ట్ గా తీయబోతారు అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు విషయానికి వస్తే హాలీవుడ్ విజువల్ వండర్ అయిన అవతార్ సిరీస్ మూడో భాగం Avatar Fire and Ash December పంతొమ్మిదిన విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా అవతార్ టీం భారత్ లో ప్రత్యేక ప్రమోషన్స్ నిర్వహించింది. ఆ క్రమంలో rajamouli సహా కొంతమంది ప్రముఖ దర్శకులకు అవతార్ త్రీను ముందుగానే చూపించారు. ఆ తర్వాత జేమ్స్ కామెరాన్ rajamouli తో వీడియో కాల్ ద్వారా మాట్లాడారు. ఈ సంభాషణలో సినిమా మేకింగ్, కథ చెప్పే విధానం, విజువల్స్ గురించి ఇద్దరు కూడా పరస్పరం చర్చించుకున్నారు. అవతార్ సినిమా చూసిన అనుభవాన్ని rajamouli షేర్ చేసుకున్నారు. ఆయన మాట్లాడుతూ, అవతార్ ఫైర్ అండ్ యాష్ ను అందరికంటే ముందుగా చూడటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. విజువల్స్, సీక్వెన్స్లు, పాత్రలను తీర్చిదిద్దిన తీరు చాలా అద్భుతం. సినిమా చూస్తున్నప్పుడు థియేటర్లో చిన్న పిల్లాడిలా ఫీల్ అయ్యాను అని చెప్పుకొచ్చారు. ఇక ఈ సంభాషణలోనే జేమ్స్ కామెరాన్ varanasi సినిమా గురించి ఎన్నో విశేషాలు అడిగారు. షూటింగ్ పరిస్థితి ఏంటి అని తెలుసుకున్నారు. అప్పుడే rajamouli ప్రస్తుత షూటింగ్ అప్డేట్ ను వివరించారు. అంతేకాదు, varanasi సెట్స్ కు వచ్చి షూటింగ్ చూడవచ్చా అని కెమెరాన్ అడగడం మరో హైలైట్ గా మారింది. ఆ ప్రశ్నకు rajamouli సమాధానమిస్తూ, మీరు రావడం మా టీం కు మాత్రమే కాదు, మొత్తం భారతీయ సినిమా ఇండస్ట్రీకి గర్వకారణం అవుతుంది అని చెప్పారు. దీనిపై కామెరాన్ సరదాగా, పులులతో షూటింగ్ ప్లాన్ చేస్తే చెప్పండి, నేను వచ్చి షూట్ చేస్తాను అని నవ్వుతూ కామెంట్ చేశారు.